దేవుడు కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు.
కూర్చుని ఉన్నాడు.
చూడండి అక్కడ ఎవరున్నారు?
పైనున్న
అక్కడ యేసుక్రీస్తు ప్రభు ఎక్కడున్నారు?
దేవుని కుడి పార్శ్వమున కూర్చున్నాడు.
తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. అంటే ఏంటి? తండ్రి కూర్చుని ఉంటే తండ్రి యొక్క కుడి భాగాన్ని ఎవరున్నారు అక్కడ? యేసు ప్రభు ఉన్నారు. మీరు కింద ఉన్న వాటిని వెతక వెతకండి. ఈ ఈ భూమి మీద ఉన్న శరీర సుఖాలకు, బంధుత్వాలకి వీటికి లోబడిపోద్ది. ఎందుకంటే ఒకనొక దినాన్ని శరీరాన్ని విడిచిపెడతాం, చనిపోతాం. కానీ మీరు చనిపోయిన తర్వాత మీకు నిత్య జీవం కావాలంటే ఎవరి యందు నిత్య జీవం ఉంది? యేసు ప్రభువు ద్వారాగా, తండ్రి అయిన దేవుని ద్వారాగా మీకు నిత్య జీవం ఉంది. కాబట్టి క్రీస్తును తండ్రిని ఎరుగుటే నిత్య జీవం. ఇక్కడ తండ్రి అయిన దేవుడు ఉంటే తండ్రి అయిన దేవుని పక్కన ఎవరున్నారు? అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు మనకి కనపడుతున్నారు అన్నమాట. చదువమ్మ.
పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద
పైనున్న వాటి మీద కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి.
మనసు పెట్టకొనుకుడి. ఏలయనగా మీరు మృతి నొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది.
ఏలయనగా మీరు మృతునందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంది. చూసారు అక్కడ చనిపోయిన వారందరూ కూడా ఏమవుతున్నారు? అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారితో పాటు జీవం ఏమైపోతుందంట? దాచబడి ఉన్నదంట. ఎక్కడ దాస్తున్నాడు దేవుడు జీవాన్ని? జీవాన్ని ఎక్కడ దాస్తున్నాడు? చనిపోయిన ఆత్మను కూడా ఎక్కడ ఉన్నాయి? ఎక్కడున్నాయి? పరదేశాలు ఉన్నాయి. ఈ శరీరం మాత్రం మట్టిలో కలిసిపోతుంది, మట్టిలోకి మట్టి అయిపోతుంది. ఈ యొక్క శరీరం ఈ భూమిలో తీసింది కాబట్టి మన్ను అనేది వెనకటి వేళ మన్ను అయిపోతుంది. ఆత్మ దేవుని దయచేసిన ఆత్మ దేవుని యొద్దకు వెళ్తుంది. ఈ ఆత్మలను కూడా ఎక్కడ ఉన్నాయంటే భూమి మీద తండ్రి చిత్త ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట ప్రకారంగా విన్న వాళ్ళు బ్రతికిన అందరూ కూడా పరదేశంలో నెమ్మది పొందే ప్రదేశంలో ఉన్నారు. తండ్రి యొక్క వాక్యాన్ని విడిచిపెట్టిన వారు కానీ, యేసుక్రీస్తు ప్రభు విశ్వాసం లేని వారు కానీ, వీళ్ళందరూ కూడా ఏమైపోతారంటే మరి ఆ నరకంలో ఒక చోట వేతనకర ప్రదేశంలో ఉన్నారు. ఈ ఆత్మలన్నీ కూడా రెండు ప్లేసుల్లో దాయబడి ఉన్నాయి. ఎక్కడ? ఒకటి నరకంలో ఉన్నారు, దేవుని నమ్మని వారు అందరూ కూడా నరకంలో ఉన్నారు. రెండో వాళ్ళు పరదేశంలో ఉన్నారు, మృతులైన అందరూ కూడా.
పరదేశ్
కానీ ఈ యొక్క జీవాలు ఏమైపోయాయి? దాచబడి ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు వారి జీవం ఎలాగైతే దాచబడిందో అలాగే ప్రతి ఒక్క మనిషి యొక్క ఆత్మ కూడా ఏమవుతుంది? జీవంతోనే ఉన్నది. ఈ శరీరానికి మాత్రమే చావు, కానీ ఈ శరీరం లోపల ఉన్న ఆత్మను చూసావా, దానికి ఎప్పుడు కూడా నిత్యము జీవించే జీవించేది. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు ఎలాగా జీవాధిపతియో ఆయనలో వచ్చిన భాగానైన మనం కూడా నిత్యము కూడా జీవించే ఉంటాము. యేసుక్రీస్తు ప్రభు నిత్యుడు, తండ్రి అయిన దేవుడు నిత్యుడు. ఆయనలో వచ్చిన భాగాలు కూడా మనం కూడా ఎలాంటి ఎటువంటి వారు ఆత్మను మనం కూడా నిత్యులమే. మనం కూడా నిత్యం జీవించి ఉంటాం. ఎందుకంటే మన దేవుని పోలిక, దేవుని స్వరూపం, దేవుని ఆత్మ మనలో ఉంది కాబట్టి మనం ఎవరప్పుడు నిత్యము జీవించుంటాం. కానీ పాపం చేయడం వలన ఈ శరీరానికి మరి విడుదలగా మరి ఏమైందంటే పాపం వల్ల వచ్చి మరణం వచ్చింది కాబట్టి ఈ మరణం ద్వారా ఏమవుతుందంటే శరీరము ఆత్మ ఏమైపోతుంది, రెండు విడిపోతున్నాయి.
ఇలా విడిపోని ఈ శరీరం ఆత్మ కూడా ఏమైపోయిందంటే ఈ శరీరం మట్టిలో తీయబడింది కాబట్టి వెనకటి వల్ల మన్ను అయిపోతుంది. కానీ ఆత్మను చూసారా, ఆత్మే జీవింపజేయుచున్నది, కేవలం శరీరము నిష్ప్రయోజనము. ఈ యొక్క ఆత్మ ఏం చేస్తుందంటే మరి దేవుణ్ణి నమ్ముకుంటే పరదేశంలో నెమ్మది పొందే ప్రదేశానికి వెళ్తుంది. దేవుణ్ణి నమ్ముకోకపోతే ఎక్కడికి వెళ్ళిపోతుంది? నరకంలోకి వెళ్ళిపోయి వేతన పడే ప్రదేశానికి వెళ్ళిపోతుంది అనమాట. ఈ రెండు ఆత్మలు కూడా ఏమైపోతుందంటే యేసుక్రీస్తు ప్రభువారితో పాటు ఏమవుతున్నాయి అక్కడ ఆత్మలన్నీ కూడా. చదవమ్మా.
పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టకొనకుడి. ఏలయనగా మీరు మృతి నొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది.
మీరు మృతులందుదిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుడి యందు. చూడండి, ఇక్కడ దేవుడి యందు ఆశపడిందంట మన జీవం. ఎక్కడ? దేవుడి యందు ఆశపడి ఉంది జీవం. ఎందుకంటే మన పూర్వీకులు ఎంతో మంది చనిపోయారు, యేసుక్రీస్తు ప్రభు శిష్యులు చనిపోయారు, క్రైస్తవులైన బిడ్డలందరూ కూడా చనిపోయారు. కానీ వీళ్ళందరూ కూడా ఇంకెక్కడంటే మరి పరదేశంలో మరి దేవుని యొక్క సన్నిధిలో ఉండి అడుగుతున్నాడు, దేవుడు మొరపెడుతున్నాడు, నాదా సత్య స్వరూపి ఎందాక నువ్వు తీర్పు తీర్చకుండివి ఉందివి అని చెప్పేసి అని చనిపోయిన ఆత్మని కూడా తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు ప్రభు వారికి మొరపెడుతుంటే ఇంకా సహదాసుల లెక్క పూర్తవలేదు కాబట్టి ఇంకా కొంతకాలం మీరు వేచి ఉండండి అని చెప్పేసి అని ఆ దేవుడు చెప్తున్నట్టుగా మనం చూస్తాం లేఖనాల ద్వారాగా. అర్థమవుతుందా? ఈ యొక్క ఆత్మలన్నీ కూడా భూమి పుట్టిన ప్రతి ఆత్మ కూడా ఏంటంటే నిత్యమైన ఆత్మది. ఏంటి, దానికి అంతము లేదు. ఎందుకంటే దేవుని యొక్క ఊపిరి, దేవుని యొక్క ఆత్మ కాబట్టి మనం కూడా ఎటువంటి వాళ్ళు నిత్యుడు. కానీ శిక్ష మాత్రం ఉంది దీనికి. దీనికి ఆత్మకేముంది? శిక్ష ఉంది, ఆనందం ఉంది, దుఃఖం ఉంది. అర్థమవుతుందా? ఈ ఆత్మకి ఏముంది? ఆనందం ఉంది, దుఃఖం ఉంది. కానీ ఈ ఆత్మ ఆనందంగా ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభువుని మనం ఏం చేయాలా? విశ్వాసం ఉంచాలి. ఆయన దేవుని కుమారుని ఒప్పుకోవాలి. దేవుడు పంపగా వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారిని మనం విశ్వసించిన వారే నిత్య జీవులకు వెళ్తారు. యేసుక్రీస్తుని ఎవరైతే అంగీకరించారో వారందరూ కూడా ఏమైపోతారంటే నరకానికి జారిపోతారు. ఇదే మనం ముఖ్యంగా క్రైస్తవ బిడ్డలను మనం తెలుసుకోవాల్సిన విశ్వాసము. ఈ విశ్వాసం ఉంటేనే మనం నిత్య జీవానికి వెళ్తాం. లేదు యేసుక్రీస్తు ప్రభు వారే మరి తండ్రి అయిన దేవుడు అంటే అది కూడా తప్పు. ఎందుకంటే వాక్యంలో ఒకటి కరెక్ట్ ఒకటి తప్పు అని ఉండదు. వాక్యంలో ఒక సున్నా కానీ ఒక పొల్లు కానీ తప్పు చెప్పబడదు. కాబట్టి నిత్య జీవం పొందాలంటే తండ్రి అయిన దేవుణ్ణి అంగీకరించాలి, యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించాలి, పరిశుద్ధాత్మ దేవుని కూడా అంగీకరించాలి. కానీ వీళ్ళ ముగ్గురు వేరువేరుగా ఉన్నారు, కానీ వారు చేసే పని అంతా కూడా ఏంటి? ఒక్కటే. తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారంగానే యేసుక్రీస్తు ప్రభు వారు పనిచేస్తున్నారు, పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తున్నాడు. తండ్రి అయిన అనా సంకల్పానికి ఎవరిపై ఎవరో పనిచేస్తున్నారంటే యేసు ప్రభు వారు పనిచేస్తున్నారు, పరిశుద్ధాత్మ దేవుడు కూడా పనిచేస్తున్నారు. ఎందుకంటే మనం ఈ భూమి మీద పిల్లలందరూ కూడా ఏం చేయాలి? పరలోకాన్ని తీసుకెళ్ళాలి. సంకల్పం ఏంటి? ఈ పరలోకాన్ని తీసుకెళ్ళడానికి సంకల్పం. ఎందుకంటే ఈ భూమి మీద ఎవరున్నాడంటే అపవాది అనేవాడు ఉన్నాడు, సాతాను అనేవాడు ఉన్నాడు. వాడు ఏం చేస్తున్నాడు? తన పిల్లల్ని తన కాకుండా ఏం చేస్తాడంటే శరీర కోరికలు చూపిస్తూ, లోకాన్ని చూపిస్తూ, పాపాన్ని చూపిస్తూ మనుషులందరూ కూడా ఏం చేస్తాడంటే గేలం వేసి ప్రతి ఒక్కరిని కూడా ఏం చేస్తున్నాడు? వల్ల లాగేసుకుంటున్నాడు.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క కబంధస్తాలకి చిక్కుపడిపోతుంటే తండ్రి అయిన దేవుడు ఏం చేసింటే వాటి సాతాను యొక్క కబంధస్తాల నుంచి విడిపించడానికే యేసుక్రీస్తు ప్రభు వారు పరిశుద్ధంగా బ్రతికి జీవించి తండ్రి చెప్పిన ఆజ్ఞ ప్రకారంగా బ్రతికి అందరి కొరకు ఆయన ప్రాణం పెట్టి ఆయన రక్తం చిందించి మనల్ని అందరూ కూడా ఏం చేశాడు? పాపం నుంచి విముక్తి చేసి నీతిమంతులుగా తీర్చిదిద్ది తండ్రి ఉన్న రాజ్యాన్ని తీసుకెళ్ళడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.